మాస్ జాతరలో కూడా ఉంటాయి కొంచెం మీమ్స్, ఫ్యాన్ వార్స్.
ఉన్నాయి సార్, ఉన్నాయి. సో కాంటెంపరీది కొన్ని పెట్టాము. సిచ్యువేషనల్ కామెడీ ఉందండి, అంటే అన్నీ అవే మీమ్ మెటీరియల్స్ అవి కదా, సిచ్యువేషన్లో పడితే కొన్ని కొన్ని పెట్టాం, బాగా వర్క్ అయినవి, అవి థియేటర్లో సర్ప్రైజ్ చేస్తాయి. సో రవితేజ సార్ చేయడం ఇంకా అది బాగుంది అనిపిస్తుంది.
ఆయనే చాలా లాట్ ఆఫ్ మీమ్స్ కి కంటెంట్ ఇచ్చారు ఇంతకుముందు సినిమాల ద్వారా.
అవును అవునవును. సో సార్ చేయడం ఇంకా బాగా అనిపించింది నాకు చూస్తే.
సో ఆయన సినిమాల్లోంచి కూడా ఆయన పెట్టారు ఫ్రమ్ ఓల్డ్ ఫిల్మ్స్.
ఇది యాక్చువల్ మంద ఇదంతా ఆయనదే కదా, ఆయనదే పెట్టాను. జాన్ గ్రిషమ్ చాలా ఫేమస్ వెంకీలో, వెంకీ ఎపిసోడ్ కదా, బుక్ సంబంధించి ఒక మెటీరియల్ ఉంది సినిమాలో,
అవును, అందులో వెంకీ ట్రైన్ ఎపిసోడ్. అవునవును, ఆ ట్రైన్ ఎపిసోడ్ లో ఉంటుంది, ఆ అమ్మాయి బుక్ చదువుతుంటే అడుగుతాడు.
అందులో ఉంటుంది వెంకీలో. సో ఇందులో ఒక చిన్న రిఫరెన్స్ లాంటిది ఒకటి వాడాం. అట్లా రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నది, ఆయనది ఒక చిన్న ఒక సర్ప్రైజ్ ఉంది ఆయనది కూడా. అలా శ్రీలీల గారిది, బట్ not అంటే ఆయన అంటే బయట ఏదో సోషల్ మీడియాలో జరుగుతున్న ఏవైతే ఉన్నాయో మీమ్స్ కానీ వైరల్ అయిపోతున్నా అన్నీ తీసి పెట్టడం అది కాదు, ప్రాపర్గా ఆ సిచ్యువేషన్లో కూర్చుంటుంది అది అనిపిస్తే అది పెట్టాను.
రైట్.